బాలాంబికేశ వైద్యేశ భవరోగహరేతివా. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ. హస్తసాముద్రికంలో ఒక్కొక్క అంశాన్ని గురించి మనం తెలుపుకుంటూ చంద్ర శుక్రగ్రహతత్వం కలిగిన హస్తం ఎలా ఉంటుంది, అలాగే బుధగ్రహ ప్రధాన హస్తం అంటే ఏమిటి, ఈ బుధుడు ప్రధానంగా కలిగిన హస్తంలో దాగిన పరమార్థం ఏంటో మనం తెలుసుకుంటున్నాం. బుధ పర్వతము సమున్నతంగా ఉంటుంది. బుధ పర్వతం అంటే ఇది చిటికిన వేలు కింద భాగం ఉన్నది బుధ పర్వతం అంటారండి. బుధ పర్వం, పర్వతం కాదు పర్వము. బుధ పర్వము సమున్నతంగా ఉంటుంది కాబట్టి వీళ్ళు బుధ జాతకులై ఉంటారన్నమాట. వీరు చాలా ఆకర్షణీయంగా ఉంటారు చూడటానికి. అందంగా నవ్వగలిగే మీలో అన్నీ అందాలే గోచరిస్తున్నాయి అన్నంత అందంగా ఉంటారన్నమాట. శరీరం చిన్నదైనప్పుడు చాలా బలిష్టంగా ఉంటారు. కొద్దిగా ఎత్తు తక్కువైనప్పటికీ మంచి బలిష్టంగా ఉండటానికి ఆస్కారం ఉంది. మృదు మధుర స్వభావులు, స్ఫూర్తి, బుద్ధి, సూక్ష్మ బుద్ధి కలిగిన వాళ్ళుగా ఉంటారు. చురుకుతనం బాగా ఉంటుంది. దీక్షా దక్షతలు కలవారై ఉంటారు. అధికార పదవులు కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. కొందరు మంచి వ్యాపార దక్షత కలిగిన వాళ్ళుగా ఉంటారు అని చెప్పేసి ఈ యొక్క హస్తరీత్యా మనం గ్రహిద్దాం. అలాగే చంద్రతత్వం, చంద్రగ్రహ ప్రధాన హస్తం ఏ విధంగా ఎలా గుర్తిస్తామంటే చంద్రజాతకులై ఉంటారు. చంద్రుడు చంద్రపర్వతం సమున్నతంగా ఉంటుంది. చంద్రుడు అంటే ఎక్కడ ఉంటాడండి? హస్తంలో ఇక్కడ ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. ఇదేమో బుధుడు, ఇదేమో చంద్రుడు. ఈ పర్వతం ఎత్తుగా ఉంటుంది కొద్దిగా. ఇది లావుగాను ఎత్తుగా ఎర్రగా నున్నగా నునుపుదేలి గులాబీ రంగులో ఉంటుంది. ఈ కింది భాగం అన్నమాట చంద్ర పర్వతం అంటారు. ఈ చంద్రపర్వం బలిసిన శరీరం కలిగిన వాళ్ళుగా ఉంటారు. నుదురు మాత్రం పల్లంగా ఉంటుంది. నోరు కొద్దిగా పెద్దదిగా ఉంటుంది. గడ్డం మాత్రం చిన్నదిగా ఉంటుంది. ఎప్పుడూ నీట్గా శుభ్రంగా కనిపిస్తారు వీళ్ళు. చంద్రుడు నీట్గా ఉంటాడు కదా మరి, అందుకని. గాలి మేడలు కడుతుంటారు, ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటారు వీళ్ళు. ఏ విధంగా అయినా సరే నేను అది సాధిస్తాను అని గాలి మేడలు కడుతుంటారు. ఊహా జగత్తులో విహరించేటువంటి పిల్లల మనస్తత్వం కలిగిన వాళ్ళుగా ఉంటారు. ప్రకృతి పూజారులు, ప్రకృతిని చూసి పరవశించిపోతారు.
ప్రకృతిని చూసి కూహు అని కోకిల కూస్తే వీళ్ళు కూడా కూ కూ అంటారనమాట. అంటే కోకిల్ని కూయించినప్పుడు వీళ్ళు కూడా కూస్తారు. ఆ ప్రకృతిలో మమేకమై జీవిస్తారన్నమాట. సౌందర్య ప్రియులు, సౌందర్యానికి కూడా ఎక్కువ విలువిస్తారు, చంద్రుడు కదా. ఏకాంత ప్రియులు, ఏకాంతంగా గడపాలని కోరుకుంటారు. ఉన్నట్టుండి ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. వీరు భార్య పిల్లలపైననో లేక మరే ఇతర బంధువులపైననో ఆధారపడని స్వయం పురుషార్థులు. ఎవరి మీద కూడా వీళ్ళు ఆధారపడకుండా జీవించాలి అని చెప్పేసి తపన కలిగి ఉంటారన్నమాట. ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారు. ఏదైనా చెప్పినప్పుడు ఏది అన్నావు అంటారు. ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారన్నమాట. ఏయ్ నిన్నేరా అన్నప్పుడు ఏంటి పిలిచావా అంటాడు. అంటే ఎక్కడో ఆలోచిస్తున్నాడు వీడి బ్రెయిన్. ఇలా ఉన్నవాళ్ళు చంద్రగ్రహ ప్రధాన తత్వంలో ఉంటారు. వాళ్ళ హస్తం ఆ విధంగా కనిపిస్తుంది. ముఖ్యంగా భోజనం చేసే సమయంలో రచనా వ్యాసాంగం, ప్రొడక్షను వీరికి నచ్చుతాయి. భోజనం చేస్తున్నప్పుడే ఆలోచిస్తూ అబ్బా భలే ఐడియా వచ్చింది, నా ప్రాణం నీ ప్రేమ కోసం సినిమా తీద్దాం అనుకుంటున్నాను అంటాడు. అరే ఆ టైటిల్ భలే ఉందే అనుకుంటారనమాట. నా ప్రాణం నీ ప్రేమ కోసం, బాగానే హిట్ అయ్యేట్టుగా ఉంది, టైటిల్ చూస్తేనే చూస్తారు కదా అనే మనోభావాలు వస్తాయన్నమాట. అలా ఓకే అంటాడు ఉన్నట్టుండి. ఓకే అంటే ఏంటి, బ్రాకెట్లో I love you అని పెట్టి సినిమా తీద్దాం అనుకుంటున్నాను అంటాడు. అంటే ఈ భావాలు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి ఆ చంద్రగ్రహ ప్రధాన హస్తం కలిగినటువంటి వాళ్ళకి ఊహాలోకాలలో విహరించే స్వభావం అత్యధికంగా ఉంటుంది సుమా అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఇక శుక్రగ్రహ ప్రభావతత్వం కలిగినటువంటి వాళ్ళు ఎలా ఉంటారు? వీరికి శుక్ర పర్వం ఉబ్బెత్తుగా ఉంటుంది. ఈ పర్వం చూస్తే బాగా ఉబ్బెత్తుగా ఉంటుంది. వీళ్ళు అందాన్ని చూసి ఆనందిస్తారు, వీలైతే ఆస్వాదిస్తారు. అబ్బా భలే ఉన్నావు అంటాడనమాట. ఈ శుక్రగ్రహం యొక్క ప్రభావం అది. కోరికలు ఎక్కువ వీళ్ళకి. అంతేకాకుండా శుక్రజాతకులై ఉంటారు కాబట్టి కోరికలే గుర్రాలైతే అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. గుండ్రని కళ్ళు, చక్కని రూపం, అందమైన ఆకర్షణమైనటువంటి సాహసవంతమైనటువంటి ముఖవర్చస్సు, శుచి శుభ్రత పైన ఎక్కువ విలువిస్తారు. సమగ్రంగా, మధురంగా, మరొకప్పుడు పరుషంగా, కఠినంగా ఉంటారు. ఊహా జగత్తులో అప్పుడప్పుడు విహరిస్తారు. సంగీత సాహిత్య అభిమానం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొందరు కవులుగా, గాయకులుగా కూడాను రాణించడానికి ఆస్కారం ఉంది ఈ శుక్రగ్రహ ప్రధాన హస్తజాతకులు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.